నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. తమిళనాడులోని ఐదుగురు పైన క్రిమినల్ కేసు పెట్టారు పోలీసులు. కారణం ఏంటంటే వీళ్ళు అయోధ్య రామ మందిర ప్రతిష్టా కార్యక్రమాన్ని కోయంబత్తూరులో live telecast చేశారు. దీనివల్ల పబ్లిక్ న్యూసెన్స్ అయింది, అదేవిధంగా అన్లాఫుల్ అయింది అని. అయితే సదరు ముద్దాయిలు ఐదుగురు కూడా మద్రాసు హైకోర్టులో క్వాష్ పిటిషన్ ఫైల్ చేశారు. అంటే మా కేసుని కొట్టేయండి అని. Single judge Madras high court justice N Satish గారు ఇరుపక్షాల వాదనలు విని ఈ క్రిమినల్ కేసు ఏదైతే పెట్టారో సెక్షన్ ఫైవ్ ట్వంటీ ఎయిట్ భారతీయ నాగరిక సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్ క్వాష్ చేయడం జరిగింది. ఈ క్రిమినల్ కేసు క్వాష్ చేయమని సురేష్ బాబు, గణేష్ బాబు ఎలియాస్ కనమని బాబు, నాగరాజు, గోపి ఎలియాస్ గోపీనాథ్, శీతల్ కుమార్ తమిళనాడు హైకోర్టులో క్వాష్ పిటిషన్ ఫైల్ చేస్తే ఇరుపక్షాల వాదనలు విన్న సదరు హైకోర్టు జడ్జి గారు క్వాష్ చేయడం జరిగింది. ఈ కేసును తమిళనాడు హైకోర్టు క్వాష్ చేయడం జరిగింది. ఐదుగురు పైన పెట్టిన క్రిమినల్ కేసును కొట్టివేయడం జరిగింది. Suresh Babu and others versus state of Tamil Nadu October ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాడు ఈ క్రిమినల్ కేసును కొట్టివేయడం జరిగింది. అంటే క్వాష్ చేయడం జరిగింది, అంటే తీసివేయడం జరిగింది.